sir thank, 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 thank you ok sir live ok లక్ష కిలోమీటర్ల మహబూమి రాయట్రలో బాగా వస్తున్న సందర్భంలో విషయం తెలుసుకొని చాలా సంతోషపడి చార్మినల్ మీరు డీఎస్పీగా ప్రమోట్ అయ్యారు కాంగ్రెస్ చెప్పడము రెండు మూడు విషయాలు కాస్త మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను ఉండండి ఇబ్బంది లేకుండా ఇప్పుడు వందల పోలీస్ స్టేషన్లల్లో వేల పోలీస్ స్టేషన్లల్లో రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా పోలీస్ ఏర్పడ్డ ఏర్పాట నుంచి ఒక బాధ్యత సొక్క ఉండదు బట్టలు ఉండదు సరిగ్గా ఉండదు భయం భయంగా భయం భయంగా అయా అని వచ్చి దండం పెడతారు అని వచ్చి ఎన్నో గోడలు స్వాంటి గోడలు పోయి దాక్కుని నిలబడి భయం భయంగా పోలీస్ స్టేషన్కి వస్తాడు అట్లా భయం భయంగా న్యాయం కోసం వచ్చేవాడు గంభీరంగా రావాలి కదా న్యాయం కోసం వచ్చినోడు నిటారుగా నిలబడి సార్ నాకు ఈ న్యాయం చేయండి అని రావాల్సిన వాడే భయపడి వస్తుంది ఏంటి ఆ భయం భయంగా వచ్చినోడిని మీలాంటి వాళ్ళు మరింత ప్రేమించి కూర్చోబెట్టి నీళ్ళు ఇచ్చి ఛాయ్ ఇచ్చి నీ బాధ ఏందని కనుక్కొని అతనికి ఒక మంచి ఒక స్నేహ వాతావరణంలో అతను న్యాయం చేసే పోలీస్ స్టేషన్ల వాతావరణాన్ని మనం పెంచలేమా

నేనని తెలుసా ఒక బాధితుడు వచ్చి ఎందుకు కూర్చోకూడదు ఆరోపణే కదా నీకేం ప్రూవ్ కాలే కదా ఆరోపణలతో ప్రత్యాపర ఆరోపణలతో వస్తాడు కానీ నీ కోర్టుకు పోయినా కదా వాడు దొంగ ద్వారా తేలాల్సింది సరే కొన్ని కొన్ని విషయాలు మీ దగ్గర తేలుతాయి కానీ ఒక బాధితుడు వచ్చి మీ దగ్గర కూర్చోవాలి కదా సార్ ఎందుకు నిలబడాలి ఎందుకు నిలబడాలి ఎందుకు భయపడాలి చెమటలు ఎందుకు కక్కోవాలి బాంచర్ బాంఛర్ కాల్పోతాయని ఎందుకు అనాలి అట్లాంటి పోలీస్ స్టేషన్లు కూడా ఉన్నాయి కదా మీలాంటి సహృదయం ఉన్న మరి డిఎస్పిగా ప్రమోట్ అవుతారని మీరు ఎంతో వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటేనే అది బాగా జరిగి ఉంటుంది కాబట్టి మీలాంటి వాళ్ళ ద్వారానే ఈ రిఫార్మ్స్ జరగాలి పోలీస్ స్టేషన్ బాధితుడు వచ్చి గంభీరంగా ఆత్మగౌరవంతో కూర్చోవాలి ఆ కూర్చునే వాతావరణం మీరు ఎందుకు మోడల్ చేయకూడదు అనేక పోలీస్టేషన్ మోడల్ అయి కూర్చున్నాయి నిర్మాణాలు భౌతిక నిర్మాణం చెట్లు పెంచి వేస్తాయి మంచిగా పోలీస్టేషన్ నిర్మాణం చేసిండు తయారు చేసిండు అన్న మోడల్ పోలీస్టేషన్లు ఉన్నాయి కానీ ట్రీట్మెంట్లో మోడల్ కావాలి మోడల్ కావాలి ఒక బాధితుడు కుర్చీలో కూర్చోవడం నేరమైందా కాదు కదా విక్తిం కూర్చోవాలి ఆ విక్తిం వచ్చి మన దగ్గర ఎదురుగా కూర్చోని సార్ నా సమస్య ఇది అని మీకు ఒక కాగితం ఇచ్చి పోయే వాతావరణాన్ని మీరు సృష్టించాలని మేము కోరుకుంటున్నాం సార్ ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ఒక పైర్వికారుడు ఒక పెద్ద అగ్రవర్ణ ఆయన వస్తాడు సార్ రెడ్డి గారు పటేలో వస్తాడు వచ్చి పంచగట్టుకుంటాడు వస్తాడు కూర్చుంటాడు పని చేసుకుంటాడు గంభీరంగా పోతాడు కానీ మా వర్గాలు అట్లా రావే మేము ఆడ నిలబడతాం కాసేపు గోడకాడ నిలబడతాం కాసేపు గేటు కాడ నిలబడతాం లోపల రావడానికి భయం టెర్రరైజ్ అవుతుంటాం చివరికి ఈడిపోతాం అమాధవాదాలు అయితే కాలం మీద కూడా పడతారు మా వాళ్ళు అట్లాంటి వాతావరణమే లేకుండా సరాసరి మీ సర్వీస్ మొత్తంలో మిమ్మల్ని కోరుకో మీరే ఇంత చిన్న వయసులో మంచి పిల్లగా లాగా ఉండరు మీరు మిమ్మల్ని డీజీపీ దాకా చూస్తాం మీరు డీజీపీ దాకా చూసే ఉంది అవకాశం మరి అట్లాంటి మీరు మీ జీవితకాలంలో కాలంలో బాధితుడిని కుర్చీలోనే మీరు కూర్చోబెట్టాలని కోరుకుంటున్నాను బాధితుడు మీ ఎదురు కూర్చోవాల్సింది అందుకని బాధితుడు వచ్చి గంభీరంగా ఆత్మగౌరవంతో మీతో ఎదురుగా కూర్చొని తన సమస్యని చెప్పుకొని పోయేటట్టుగా మా లేని జనం ఉన్నారు కదా మా బీసీఎస్ఎస్టీలు పీడితులు రాజ్యాంగం కూడా పీడితుల పక్షానే కదా సార్ ఆ అవకాశం మీ ద్వారా కల్పించాలని మిమ్మల్ని కోరుతున్నా మిమ్మల్ని కోరేదానికి కూడా నేను దండం పెట్టట్లే మళ్ళా కోరుతున్నాను ఇట్లా అడుగుతున్నా భయం లేకుండా తన అసలు భయంలో కూడా తప్పు మాట్లాడుతుంది ఒకడు మనోడు ఒక్కోసారి భయం లేకుండా మంచిగా డిగ్నిఫైడ్గా మీ దగ్గరికి వచ్చి తన బాధని తన గాథని వ్యథని అదే కోరుకుంటున్నాం సార్ అంతే మేము కోరుకునేది అది ఆ రిఫార్మ్స్ మీలాంటి వ్యక్తుల దగ్గర నుంచి రావాలని కోరుకుంటున్నాం ఇదే రాష్ట్రం అందరికీ మోడల్ కావాలని కోరుకుంటున్నాం అంటే మన మిత్రులు చాలామంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఆఫీసర్లు వాళ్ళకు కూడా చెప్తున్నాం పోలీస్ భయానికి చోటు లేదు న్యాయాన్ని ప్రకటించాలి న్యాయాన్ని అడగాలి న్యాయం పొందిపోవాలి అది మేము కోరుతున్నాం ఈ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు వాళ్ళు భయం లేకుండా వస్తారు పని చేయించుకుంటారు కానీ మన వర్గాలు రాలేదు అందుకని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలు బీసీ వర్గాలని మీరు మంచిగా ట్రీట్ చేయాలని డ్యూటీ అది సన్మానాలకు కూడా మీ వ్యతిరేకమే కానీ మీ గురించి అంత చెప్పారు

ఈ ఆపర్చునిటీస్ తక్కువ వస్తాయి వచ్చినప్పుడు మనం బెస్ట్ యూటిలైజ్ చేసుకుంటే మనకి ఇది ఒకటే లేదు మన ఎడ్యుకేషన్ వేరేదేం లేదు నేను టీ అయితే తాగను వాస్తవానికి ఏదైనా డికాషన్ తాగటం అనేది సరే ఏదైనా ఒక సిప్ చేద్దాం ఓకే లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రని అని పెట్టుకున్నాను లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర దాంతో రాష్ట్రంలో హాస్పిటల్స్ స్కూల్స్ పోలీస్ స్టేషన్ ఎందుకంటే మన బతుకు మూడు చుట్టే కదా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ పోవాలి మనకి ఎమోషన్స్ ఎక్కువ కాబట్టి కొట్లాడాలకు పోవాలి ఇన్సైడ్ న్యాచురల్ ఎమోషన్స్ అంటే ఒక సోషాలజిస్ట్కి మీకు చెప్తున్నారు ఇన్సైడ్ ఎమోషన్స్ సోషలైజ్ కాని వాడికి ఎక్కువ ఉంటాయి ఎందుకు సోషలైజ్ కాడు అంటే మన వర్గాలన్నీ సమాజంలోకి రాలే ఎడ్యుకేషన్ లేదు కల్చర్ లేదు సివిలైజేషన్ లేదు సమాజంలో అన్ని వర్గాలలో ప్రధాన స్రవంతులు కనెక్ట్ కాదు సోషలైజ్ కాదు కాబట్టి మన ఇన్బిల్ట్ ఎమోషన్స్ ఉంటాయి కదా సార్ కన్నీళ్ళు కూడా ఒక ఎమోషనే ఇది పవర్ ఆఫ్ అది ఒక పవర్ ఏడుపు ఎమోషనే దుఃఖం ఎమోషన్ కోపం ఎమోషనే ఆక్రోషం ఎన్ని ఎమోషన్స్ ఈ ఎమోషన్స్ తోటి మనిషి ఏం చేస్తారంటే లాజికల్ సొల్యూషన్లోకి పోడు ఎమోషనల్ అనే ఈ గొడవలు జరుగుతాయి మంచి ఫంక్షన్ లో బగారబోదీ కొట్లాడుకుంటారు ఫంక్షన్ నుంచి మీ కేసు కేసుకొతారు వాడు ఎక్కడన్నా ఇళ్ళల్లో ఫంక్షన్ చేసుకుని కేసుల పాలని ఈ మన వర్గాలనే ఉండేదింగ్ ఫంక్షన్ చేసుకున్న ఇంటి కాడి నుంచి పోలీస్ చేయనుకోతాడు మనం అదే అందుకనే ఎమోషన్స్ కన్వర్ట్ ఇంటూ ఇంటలెక్చువల్ ఎమోషన్ గా మన భావోద్వేగాన్ని మేధోపరమైన భావోద్వేగంగా మార్చుకుంటే సొల్యూషన్ క్లియర్ అయింది అవి లేకనే అవుతాయి ఇప్పుడు జైళ్ళలో మగ్గుతున్నది మొత్తం జైల్స్లో నైంటీ పర్సెంట్ బీసీఎస్ఎస్టీ వర్గాలు నేరాలు చేయకుండా అనవసరమైన నేరాలు ఇరుక్కొని ఎమోషన్స్తో కూడా భావోద్వేగాలతో కూడా ఇమిడియేట్ గా ఏదో ఒక ఎమోషన్ పూరేయి కూడా కేసులో పాలై వీటిని ఎమోషన్స్ నుంచి లాగ్ నుంచి క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా మళ్ళంటి వర్గాలకు ఉన్నది అనేది మరొకసారి నారండి అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఎమోషన్స్ మామూలు చిన్నది కాదు ఆ మనువుడు స్పాట్ లో న్యాయం జరగాలి స్పాట్ ఏదైనా గానీ ఆన్ ది స్పాట్ ఆన్ ది స్పాట్ ఇమిడియేట్ జస్టిస్ మరాఠీ సంస్థే ఆ సంస్థే మెట్ల మీద కూర్చోవద్దు మీరు కుర్చీలో కూర్చోండి ఈ మెట్ల మీద కూర్చోవద్దు మీరు ఈ పోలీస్ స్టేషన్ మనది బరాబర్ జరగబా

ఇది కూడా ఈ కోర్టు మీ ఆశలు పోటీ పోతు సార్ ఇది సార్ సార్కి రాజ్యాంగం ఇస్తున్నాం డిఎస్పిగా ప్రమోట్ అయినందుకు అభినందిస్తున్నాం thank you